గోమాత గొప్పదనం. ఆవుదూడ పుట్టిన మొదటి రోజునే పేడ వేస్తుంది. అప్పుడే పుట్టిన లేగదూడ మొదటిసారి వేసిన పేడ 10,000 రూపాయలకు కూడా ఎక్కడా దొరకదు. అది బ్లడ్ క్యాన్సర్కు అత్యుత్తమ ఔషధం. ఫిట్స్కు కూడా ఇది ఉపయోగపడుతుంది. దూడ మొదటిసారి పేడ వేయగానే ఆవు దాన్ని తినేస్తుంది. అందువలన అది దొరుకుట చాలా కష్టం. పడక కురుపు పుండు ఉన్న ఒక స్త్రీకి ఆవు పిడకల బూడిద పొడి పుండుకు పట్టించడం మొదలుపెట్టగా నెల రోజుల్లో పుండు నయమైనది. ఈ పుండు ఎముక కనిపించేంత లోతైనది. ఆవు పేడతో అగరవత్తులు తయారవుతాయి. ఈ అగరవత్తులు బూడిదను ఔషధంగా వాడచ్చు. పిల్లలకు దెబ్బలు తగిలినా ఆ పొడి 2 రోజులు వాడినా అది తగ్గుతుంది. మధుమేహ వ్యాధిగ్రస్తులకు దెబ్బలు పుండ్లు కూడా ఆవు పేడ బూడిద వ్రాసిన త్వరగా తగ్గుతాయి. ఏమైనా విషక్రిములు కుట్టినప్పుడు అంటే తేనెటీగ, కందిరీగలు లాంటివి ఈ బూడిద వేసినా ఒక నిమిషంలో తగ్గుతుంది. వరదలు, తుఫాన్లు వచ్చినప్పుడు, ఇతర సమయాల్లో నీళ్లు బురదగా ఉన్నప్పుడు నీరు కాచి తాగుతారు. ఒక బిందె నీటిలో ఆవు పిడకల బూడిద ఒక స్పూన్ కలిపినా ఆ నీటిని కాయవలసిన పని లేదు. ఆ నీళ్లు తాగిన వాళ్ళకి కలరా, తలనొప్పి, జ్వరం, విరేచనములు రావు. కావున వరద సమయాల్లో ఈ బూడిదను పంచిన రోగాలు రావు. ప్రయాణాలు చేసేవారు ఆవు కచ్చికల బూడిదను వెంట తీసుకెళ్లి బయట నీరు త్రాగవలసిన వచ్చిన బాటిల్లో నీటిలో ఒక చిటికెడు బూడిద కలిపి వాడినా ఎలాంటి రోగాలు రావు. అగరవత్తుల భస్మం సేకరించి ఉంచుకోండి. ఆవు పేడతో చేసినవి మాత్రమే. ఆవు పేడతో చేసిన అగరవత్తులు వాడినా ఆ ధూపం ఇల్లంతా వ్యాపించి ఆ ఇంటి దారిద్ర్యం తొలగిపోతుంది. ఆవు పిడకల పొడితో పళ్ళ పొడి తయారు చేసిన పంటి సమస్యలన్నీ తగ్గిపోతాయి. పంటి నొప్పి కదులుట తగ్గుతుంది. పళ్ళు గట్టి పడతాయి. ఆవు పేడతో చేసిన పండ్ల పొడిని నోటిలో ఉంచి 5 నిమిషాల తర్వాత పండ్లు వేళ్లతో రుద్దాలి. చిగుళ్ళను వేళ్లతో మర్దన చేయాలి. బ్రష్ను వాడవలసిన పని కూడా లేదు. వేలుతో తోమినప్పుడే పళ్ళు బాగా గట్టిపడతాయి. ఈ ఆవు పిడకల పొడి క్రిమి సంహారిణి. అందువలన దీనితో చేసిన పండ్ల పొడి ప్రపంచంలోనే ఉన్నతమైన శాస్త్రీయమైన పండ్ల పొడి. నాలుకను టంగ్ క్లీనర్ను ఉపయోగించి శుభ్రం చేస్తాం. అలా కాకుండా 2 వేళ్లతో బాగా రుద్దిన గొంతులోని ప్రాంతం కూడా శుభ్రపడుతుంది. ఆవు పేడతో చేసిన సబ్బులు ఉపయోగించిన చర్మ వ్యాధులు రాకుండా, ఒకవేళ ఉన్నచో తగ్గుటకు, చెమటలు పట్టుట తగ్గుటకు తోడ్పడుతుంది. ఇతర సబ్బులలో కెమికల్స్ కలవడం వల్ల చర్మానికి మంచిది కాదు. ఆవు పేడ విషనాశకం. విష పదార్థములు తీసుకున్నప్పుడు ఆవు పేడతో చేసిన బూడిద నీళ్ళల్లో కలిపి తాగినా విషం విరుగుతుంది. నీటిలో బూడిద కలిపి స్నానం చేయించిన విష ప్రభావం తగ్గుతుంది. పాము కాటుకు గురైన వ్యక్తి చనిపోయినట్లు డాక్టర్ చెప్పగా ఒక యోగి అతని శరీరానికి పలుమార్లు పూర్తిగా ఆవుపేడ పట్టించగా లోన ఉన్న విషమంతా విరిగి రెండో రోజుకు అతను శ్వాస పీల్చుకోవడం జరిగింది. అందువలన ఆవు పేడ అద్భుతమైన విషనాశిని. ఆవు పిడకల పొడిని నీళ్ళల్లో కలిపి స్నానం చేయాలి. ఒంటికి నలుగు పెట్టవచ్చు. పుల్లటి మజ్జిగలో కలిపి తలకు పట్టించండి. పొడిబారిన చర్మం గలవారు పాలల్లో కలిపి ఫేస్ ప్యాక్గా వాడచ్చు. చర్మం స్వచ్ఛమై మృదువుగా తయారవుతుంది. ఆవు మలం కాదు, దాన్ని గోమయం అంటారు. దాన్ని పూజల్లో, యజ్ఞాల్లో, వాకిట్లో కల్లాపిగాను, పొలాల్లో ఆవు పేడను ఎరువుగా ఉపయోగించిన ఆహార పదార్థాలు అద్భుతమైన రుచిని కలిగిస్తాయి. పండ్లు మంచి వాసన కలిగి ఉంటాయి. పంజాబ్లో రసాయనిక ఎరువులు వాడటం వలన అచ్చట ఎక్కువ మంది క్యాన్సర్ వ్యాధికి గురయ్యారు. ఇవన్నీ మీరు నమ్మకపోవచ్చు, ఎందుకంటే ఇది మన సంస్కృతి సంప్రదాయాల్లో భాగమైన గోమాతకు సంబంధించింది కాబట్టి. అదే ఇంగ్లీష్ మందులు తగ్గుతాయో లేదో అనే ఆలోచన కూడా మనకు రాదు. మనల్ని ఈ విధంగా మార్చేసింది మన విద్యా విధానం. చెప్పడం మాత్రమే మా బాధ్యత.
నమ్మడం నమ్మకపోవడం అది మీ వ్యక్తిగతం. జై హింద్.